తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Sajjala పై జగన్ ఫైర్ అయ్యారా? గత 3-4 రోజులుగా ఒకటే వార్త. అదేమిటి అంటే, ఏ ముహూర్తాన ఆ way2 news వాళ్ళు ఆ కాంక్లేవ్ నిర్వహించారో, మరి అదే సమయంలో ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వీళ్ళు అక్కడికి వెళ్ళటం, వీళ్ళు అక్కడ మాట్లాడిన మాటలు ఇక అది తెగట్ల ఎంతసేపటికి దాని మీదే వార్తలు వస్తూనే ఉన్నాయి. చివరికి వైసీపీకి అనుకూలంగా ఉండే కొన్ని పత్రికల్లో కూడా ఇదే తరహా పరిస్థితి, సోషల్ మీడియాలో కావచ్చు, అనేక రకాలైన కథనాలు. ఏమిటి అంటే సజ్జల రామకృష్ణారెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ అయ్యారు అని. ఇంతకీ ఎక్కడొచ్చింది ఏంటి అనేది మీకు చూపించి అది చదివి అసలు ఏం జరిగింది అనేది మనం విశ్లేషించుకుందాం. ఇక్కడ చూడండి, గ్రేట్ ఆంధ్ర. ఈ గ్రేట్ ఆంధ్ర ఎవరిది అనేది మనం ప్రత్యేకంగా చెప్పనవసరంలా. సో ఇక్కడ చూస్తే వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా, సజ్జలపై జగన్ గుస్సా. ఇది ఎప్పుడు సెప్టెంబర్ 15 అంటే నిన్నొచ్చింది. సో దీనికి సంబంధించి చూడండి, అన్నీ నువ్వే మాట్లాడితే ఇక నేనెందుకు? కీలకమైన రాజధాని అమరావతిపై మాట్లాడాలని ఎవరు చెప్పారు? ఇంతకు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా? ఇలాగైతే పార్టీ నువ్వే నడుపుకో, జైలుకు మాత్రం మేము, అధికారం చలాయించడానికి నువ్వా అని సజ్జల రామకృష్ణారెడ్డిపై మాజీ ముఖ్యమంత్రి ys Jagan నిప్పులు చెరిగారట. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. స్టార్టింగే కొన్ని బుల్లెట్ పాయింట్స్ ఉన్నాయి. సో ఆ క్వశ్చన్స్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళపైన గుస్సా అయ్యారా అంటే సజ్జల రామకృష్ణారెడ్డి పైన? మరి ఆ తరహాగా ఎందుకు జరిగింది అంటే, అమరావతి అనేది ఎంత సెన్సిటివ్ మ్యాటరు. సో దానిపైన యాపక ఒక నిర్ణయం తీసుకుంటా ఉంటే ప్రజలు ఏమైనా అర్థం చేసుకుంటారు? సో అందుగురించే ఇప్పుడు ఈ పంచాయతీ అంతా. 2 రోజుల క్రితం మంగళగిరిలో నిర్వహించిన, ఇక్కడ చూడండి, 2 రోజుల క్రితం మంగళగిరిలో నిర్వహించిన ఓ సమావేశంలో రాజధాని అమరావతిపై అడిగిన ప్రశ్నకు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన సమాధానం రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఒకే రోజు వేర్వేరు సందర్భాల్లో సజ్జల ఏమన్నారు, జగన్కు కోపం తెప్పించిన ఆయన అభిప్రాయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో అమరావతి భవిష్యత్ సీఎం చంద్రబాబు చేతిలోనే ఉంది. ఇంకా 3-4 ఏళ్ల పాటు కూటమి అధికారంలో ఉంటుంది. ఈలోపు అమరావతిని అభివృద్ధి చేసి ఎక్కడా కదలకుండా చేసుకోవాలా వద్దా అనేది వాళ్ళ చేతుల్లో ఉంది. గతంలో రాజధానిని చంద్రబాబు అభివృద్ధి చేయలేకపోయారు. ఇప్పటికైనా రాజధానిని అభివృద్ధి చేయాలి. తర్వాత వచ్చే ప్రభుత్వానికి ఇతరేతర ఆలోచనలు రాకూడదంటే అది కేవలం చంద్రబాబు చేతుల్లో మాత్రమే ఉంది.
వైసీపీ అధికారంలోకి వచ్చినా అంత ఉంటుందంటారా, వస్తుందంటారా? సరే, వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉండొచ్చు, ఏదైనా సరే అని అటు ఇటు రెండు ప్రక్కల ఆలోచించుకోవాలి కదా. సో వైసీపీ అధికారంలోకి వచ్చినా రాజధాని అమరావతి నుంచి ఎక్కడికి పోదు, ఇక్కడ నుంచే మా నాయకుడు ys jagan పరిపాలన సాగిస్తారు. వైసీపీ అధికారంలోకి వస్తే రాజధాని ప్రాంతంలోని రైతులకు ప్లాట్లను అభివృద్ధి చేసి ఇస్తాం. అలాగే గుంటూరు విజయవాడ మధ్య మహానగరాన్ని అభివృద్ధి చేస్తాం. రాజధాని నిర్మాణం కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టొద్దనేదే మా నాయకుడి అభిమతమని సజ్జల రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారట. దీంతో కూటమి ప్రభుత్వ అనుకూల మీడియా రాజధాని విషయంలో ys jagan యూటర్న్ తీసుకున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం మొదలుపెట్టారు. నేను దీనిపైన కూడా ఒక వీడియో చేశా, మీరు ఎక్కడ కూడా ఆ ట్రాప్లో పడమాకండి. ఆయన అంతా కన్ఫ్యూజన్గా కొన్ని కొన్ని సెంటెన్సెస్, ఏది విజయవాడ గుంటూరు అంటారు, లేకపోతే విశాఖపట్నంలో ఉంటారంటారు, లేకపోతే ఆయన తాడేపల్లిలో ఇల్లు కొన్నారంటారు, సరే అమరావతి కాదా అనేది మాత్రం స్పష్టం చేయరు. సో అలాగే సజ్జల రాజధానిపై చేసిన కామెంట్స్కు వైసీపీ సొంత మీడియా లాంటి ప్రాధాన్యం ఇవ్వకపోవడం విశేషం. ఇంతకీ ఈ అభిప్రాయం జగన్దా లేక సజ్జల రామకృష్ణారెడ్డి వ్యక్తిగతమా అనే అనుమానాలు తలెత్తాయి. రాజధానిపై ఇప్పుడు సజ్జల మాట్లాడాల్సిన అవసరం ఏంటి? అది కూడా కీలక అంశంపై మీరే మాట్లాడితే బాగుంటుందని కొంతమంది వైసీపీ నాయకులు జగన్ దృష్టికి తీసుకువెళ్ళినట్లు తెలుస్తుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాంక్లేవ్కి వెళ్ళినట్లయితే అక్కడ అడిగిన ప్రశ్న అది, అమరావతి పైన మీ అభిప్రాయం అని. ఆ ప్రశ్నకి మిమ్మల్ని ఎవరు మాట్లాడమన్నారంటే ప్రశ్న అడిగినప్పుడు సమాధానం చెప్పలేకపోతే ఏమంటారు, ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, ఇది మా పరిధిలో లేదు అని సజ్జలకు చెప్పాలా? ఆ క్వశ్చన్ అడిగినప్పుడు ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఆడియన్స్ ఆ విషయాన్ని అడిగినప్పుడు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంటుంది. సో అటువంటి తరుణంలో మరి ఆయనకు తోచింది చెప్పాడో, పార్టీ లైన్ చెప్పాడో, జగన్మోహన్ రెడ్డి గారిని కనుక్కొని చెప్పారో లేదో అవి తర్వాత విషయాలు. కానీ ఒకవేళ ఆ ప్రశ్న అడిగినప్పుడు పాస్ అని అంటే దానికి సమాధానం చెప్పకపోతే మరలా దానిపైన బీభత్సమైన ప్రశ్నలు వచ్చాయి. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మరలా అన్ని మీడియా ఛానల్స్ చేయకపడేసి, ఇదిగో చూసారా అమరావతి పైన ప్రశ్న అడిగేసరికి ఆయన సమాధానం చెప్పలేకపోయాడు, పాస్ అంటున్నారు, అంటే వీళ్ళకి ఇంకా ఏదో ఉంది మనసులో, అమరావతిని మాత్రం లేదు అని చెప్పేసి అప్పుడు మాట్లాడే అవకాశం ఉంటుందిగా. సో రాజధాని అమరావతిపై సజ్జల మాటలు జగన్ పరిశీలించారట. ఆ కామెంట్స్ వైఎస్ జగన్కు తీవ్ర ఆగ్రహం తెప్పించినట్లు తెలిసింది. ఇప్పుడిప్పుడే వైసీపీ పుంజుకుంటుందని, ఇలాంటి సమయంలో వివాదాస్పద అంశాలను కెలకడం ఎందుకనే ఆలోచన వైఎస్ జగన్ది. పైగా రాజధాని అనేది అత్యంత కీలకమైన అంశం. ముఖ్యమైన వాటిపై ఏదైనా ఉంటే తాను మాట్లాడతానని, నీకేం పని అని సజ్జలపై తీవ్ర స్థాయిలో జగన్ మండిపడినట్లు తెలిసింది. ఇలాగైతే తానెందుకని సజ్జలను జగన్ నిలదీసినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. మాట్లాడిన అంశంలో మంచి చెడుల సమస్య కాదని, తనను అధిగమించి సొంత అభిప్రాయాలను కూడా వైసీపీ ఖాతాల్లో వేయడాన్ని జగన్ జీర్ణించుకోలేకపోయినట్లు సమాచారం. వైసీపీ అంటే తానే అనేలా సజ్జల ప్రవర్తిస్తున్నారనే ఫిర్యాదులు జగన్కు వెళ్ళినట్లు తెలిసింది. ఇది మరీ దారుణంగా లేదు? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏ రకంగా వ్యవహరిస్తున్నారు? అంతెందుకు ఆయన అధికారంలో ఉండగా ఏ చిన్న విషయం ఉన్నా, ఏ మంత్రి కలవాలన్నా, ఏ ఎంపీ కలవాలి అన్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికే కదా ముందు వెళ్ళేది. సో మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా? ఇంకొకటి, ఇక్కడ అసలు సజ్జల రామకృష్ణారెడ్డి వ్యక్తిగత అభిప్రాయం అక్కడ ఎందుకు చెప్పాలి? ఆయన వ్యక్తిగతంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పిలవాల? వైసీపీకి సంబంధించిన వ్యక్తిగానే పిలిచినప్పుడు వ్యక్తిగత అభిప్రాయం అని ఎలా అంటారు? ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు? ఇది నా వ్యక్తిగతం అని పోనీ ఇది పార్టీ లైన్ వేరేగా ఉండొచ్చు, నా అభిప్రాయం అయితే ఇది అనే పోయిన ఆయన చెప్పారా కండిషన్స్ అప్లై లాగా? అదేమీ లే. కానీ ఇప్పుడు వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పేసి కొత్తగా తీసుకొస్తున్నారు. సో ఆ ఫిర్యాదులు బలం కలిగించేలా సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహరిస్తున్నారని జగన్ కూడా నమ్మే పరిస్థితి. ఇది దారుణం. జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు పార్టీలో ఏ రకంగా వ్యవహరిస్తున్నారని? అంతెందుకు, పొలిటికల్ అఫైర్స్ కమిటీ అనుకుంటా వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు దాంట్లో ఆ మీటింగ్లో చాలామంది వైసీపీలో నాయకులే వ్యతిరేకించారట సజ్జల రామకృష్ణారెడ్డి గారు వద్దు వద్దు అని. లేదు ఆయనే ఉండాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చెప్పారని చెప్పేసి అప్పట్లోనే వార్తా కథనాలు వచ్చాయి. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంత బలంగా పార్టీలో అన్నీ నేనే అని చెప్పేసి ఎలా వ్యవహరిస్తారు? ఇది ఆయనకి తెలియదు అంటే మరీ విడ్డూరం. సో గతంలో వైసీపీ ప్రభుత్వంలో ప్రధాన సలహాదారుగా, ఇప్పుడు పార్టీ ప్రధాన కార్యదర్శిగా, అలాగే కోఆర్డినేటర్గా సజ్జల వ్యవహరిస్తున్నారు. ys jagan కంటే గతంలో ప్రభుత్వ విధానాల్ని ఇప్పుడు పార్టీ అభిప్రాయాల్ని సజ్జలే చెబుతున్నారు. దీంతో సజ్జల ఏం మాట్లాడినా జగన్ అభిప్రాయంగానే ఏపీ జనం చూస్తున్నారు, అంతే కదా. మరి తాజాగా అమరావతిపై కూడా సజ్జల అభిప్రాయాలను కూడా అదే తీరులో సజ్జల అభిప్రాయాలను కూడా అదే రీతిలో పరిగణిస్తున్నారు. సో అదే రీతిలో పరిగణిస్తారు. ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తే కదా, మరి పార్టీ అభిప్రాయం చెప్పడానికి కదా, ఆయన వ్యక్తిగత అభిప్రాయాలు ఎందుకు అవసరంలా? ఏ ఒక్కరు పట్టించుకోరు, వైసీపీలో వాళ్ళే పట్టించుకోరు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు నా పర్సనల్ ఒపీనియన్ అంటే ఆయన పర్సనల్ ఒపీనియన్ ప్రజలకు అవసరం లేదు కదా. పార్టీ లైన్ ఏంటనేదే ఇంపార్టెంట్. సో వైసీపీ హయాంలో అమరావతిపై ఎలాంటి వివాదానికి దారితీసిందో అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా రాజధానిపై భారీగా ఖర్చు చేయకూడదనే ys jagan అభిప్రాయం. గుంటూరు విజయవాడ మధ్య ఏదైనా అభివృద్ధి చేపడితే దానికదే రాజధాని అభివృద్ధి చెందుతుందని ఇటీవల మీడియా సమావేశంలో జగన్ సూచనప్రాయంగా చెప్పారు. ఇంకా ఏదైనా చెప్పాలి అని అనుకుంటే సమయం సందర్భం చూసుకునే జగన్ మాట్లాడతారు. మరి మొన్న 5 ఏళ్ల పాటు అదే మాట అదే పని చేయొచ్చుగా, విజయవాడ గుంటూరు మధ్య పెట్టొచ్చుగా, తెల్లారు లెగితే విశాఖపట్నం అని ఎందుకు మాట్లాడుతున్నారు? సో ఆ విశాఖపట్నం 3 రాజధానులు అనే నినాదం తీసుకున్న తర్వాత ప్రజలు చాసి చీకొట్టిన తర్వాత ఓహో ఇలా ఉందా, కాబట్టి మన అమరావతి మారుస్తున్నామని చెప్పకుండా తెలివిగా విజయవాడ గుంటూరు మధ్య చేద్దామని చెప్పేసి, విజయవాడ గుంటూరు మధ్య మీరు చేసేది ఏంటి? ఇప్పుడు మామూలుగా అమరావతి జరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా విజయవాడ గుంటూరు కలిసిపోతాయి, దానికి ఏం స్పెషల్గా చేయవసరలా, పైగా హైవే కనెక్టివిటీ అది. సో అటువంటి చోట ఇంక విజయవాడ గుంటూరు మధ్య చేసేది ఏంటి?
ఇది ఇలా ఉంటుంది వీళ్ళ వ్యవహారం. అయితే తగుదనమ్మా అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి తనే జగన్ కంటే ఎక్కువ అన్నట్లుగా అమరావతిపై నోరు విప్పారు. అంతా తానై వైసీపీలో సజ్జల వ్యవహరిస్తున్న తీరును కొందరు సీనియర్ నాయకులు జగన్కు ఇప్పటికే ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ సజ్జల తీరులో మార్పు రాకపోగా, ఎందుకు రాలా మార్పు పోని అనుకుందాం, వీళ్ళు ఫిర్యాదు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ మరి మార్పు ఎందుకు రాలా ఆయనలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు ఆయన గురించి అంతా తెలిసి అలాగే ఉంది. సో వీళ్ళు ఫిర్యాదు చేసినా ఆయనకి తెలీదా? సో వైసీపీలో తాను అత్యంత శక్తిమంతుడనని చాటి చెప్పుకునేందుకు ప్రతి అంశంపై అభిప్రాయాలను చెబుతున్నారు. ఇవన్నీ చివరికి వైసీపీకి జగన్కు నష్టం తీసుకొస్తున్నాయనే అభిప్రాయం పార్టీలో ఉంది. వైసీపీ అధికారంలో ఉంటే లాభం మాత్రం సజ్జల, ఆయన కుమారుడు భార్గవ్ పొందుతున్నారు. ఇదే విషయాన్ని సజ్జలతో నేరుగానే జగన్ అన్నట్లు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. ఇది ఇంకా బాగుంది. ఆయన ప్రభుత్వ సలహాదారులు చేసింది ఎవరు, ఆయన తీసుకొచ్చింది ఎవరు, పదే పదే అన్ని మాట్లాడిచ్చింది ఎవరు, ఏ విషయం చెప్పాలి అన్నా, అంతెందుకు సిపిఎస్ రద్దు విషయంలో ప్రభుత్వ ఉద్యోగులతో మాట్లాడాలి అన్నా, ప్రతి ఒక్క అంశంలో ఏ మంత్రివర్గానికి సంబంధించిన విషయమైనా సజ్జల రామకృష్ణారెడ్డి గారే ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా? అన్నీ తానే వ్యవహరిస్తున్న సంగతి ఆయనకి తెలీదా? ఇది మరీ విడ్డూరమైన వార్త అనమాట. ఆయనకి తెలియకుండా చేస్తున్నారు, ఆయన ఇప్పుడు ఫిర్యాదు చేస్తే దానిపైన మీరే అన్నీ చేస్తున్నారు అని చెప్పేసి అంటే ఇది నాకు తెలిసి అయితే ట్రాష్ అయ్యి ఉండొచ్చు. ట్రాష్ అని చెప్పేసి కంప్లీట్గా కొట్టిపడేయలేను, కానీ ట్రాష్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఆయనకి తెలియకుండా ఇవన్నీ చేస్తున్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అసలు పార్టీకి సంబంధించిన దాంట్లో లేదా ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో ఏమీ తెలియదు అంటారా? ఒకవేళ వీళ్ళు చెబుతున్న వర్షన్ ప్రకారంగానే తెలియదు అనుకుందాం. ఒక ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ప్రధాన సలహాదారుడు ఏం చేస్తున్నాడో అనేది కూడా తెలియకుండా జరుగుతుంది అంటే మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నట్టుగా భావించరా? అది బాధ్యతారాహితంగా ఉంటున్నారు అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళదా? ఇవాళ అంతా డ్యామేజ్ అయిపోయిన తర్వాత మీరే చేశారు అని చెప్పేసి అన్నారు అంటే మరి why not 175 అప్పుడు ఎందుకు మాట్లాడారు? సో ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారి వల్ల పార్టీ డ్యామేజ్ అవుతుంది అన్నా, లేదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన మాటల వల్ల ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అన్నా, అది ఎంత వాస్తవమో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు వల్ల కూడా ప్రజలలో అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. సో ఒక్క సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీదకే మొత్తం తోసేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు, కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టేసుకుని ఇలా చేయటం వలన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే డ్యామేజ్ అయిపోయింది అని చెప్పేసి అంటే ఇది ప్రజల్ని అమాయకులను చేసి చెప్పినట్లుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాస్తవం ఏంటి? అసలు నిజంగానే సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైన జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ అయ్యారా? మరి అటువంటప్పుడు వెళ్ళేటప్పుడు కొంచెం చెప్పాలి ఇన్పుట్స్, ఇదిగో ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా మాట్లాడని చెప్పేసి. పోనీ అసలు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా వెళ్ళొచ్చు కదా, అక్కడ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఆ కాంక్లేవ్కి అటెండ్ అయ్యారు, అన్నిటికీ సమాధానం చెప్పారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడినా ముఖ్యమంత్రి గారు మాట్లాడినా ఎటువంటి రాలేదు. చూడండి, ఇక్కడ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, బుగ్గన వీళ్ళిద్దరూ వీళ్ళు మాట్లాడిన దానికి మొత్తం కంపు కంపు అయిపోయింది పరిస్థితి. అంటే వీళ్ళు మాట్లాడే విధానం ప్రజలకి అసలు నచ్చట్లేదు అని అర్థం చేసుకోండి. కాబట్టి ఒక విధంగా అనుకూలంగా ఉండే మీడియాలో కూడా ఈ రకమైన వార్తలు వస్తున్నాయి. మరి ఆ విశ్వసనీయ వర్గాలు ఎవరో, మరి ఎవరు చెప్పారో ఏంటో కానీ మొత్తానికి ఇప్పుడు కథ అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చుట్టూనే తిరుగుతూ ఉంది. మొత్తం నువ్వే చేసావు, మొత్తం నువ్వే చేసావు, మరి వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా? నాకు తెలిసిన అత్యంత సన్నిహితులు, వైసీపీకి బాగా దగ్గరగా ఉన్న వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారితో అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి కూడా ఆయన చెప్పుకొచ్చేది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి ఎప్పుడు వెళ్తారా అని చెప్పేసి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చూస్తున్నారు, ఎందుకంటే పార్టీని హస్తగతం చేసుకోవాలి అన్నట్లుగా కూడా నాతో ఆఫ్లైన్లోనే చెప్పారు. ఆన్లైన్లో డిబేట్లలో కూడా చాలా సందర్భాల్లో కొన్ని ఛానల్లో మాట్లాడుతారు. సో ఒకవేళ ఆ తరహా ఏమైనా ఉందా? మొత్తం మీద ఇక్కడ కనుక చూస్తే ఇప్పుడు ఇదంతా ఏంటి, ఇక్కడ ఈ విధంగా కావాలని మాట్లాడించి ప్రజల్లో రియాక్షన్ ఎలా ఉందో చూసుకొని కొంత నెగిటివ్ వచ్చేసరికి మొత్తం సజ్జల మీద తోసేద్దామని అని చెప్పేసి ఒక గేమ్ ప్లానా ఏంటి? ఇదంతా అంతిమ న్యాయ నిర్ణేతలో ప్రజలే కాబట్టి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.